జై శ్రీరామ్. కర్నూలులో అగ్నికి ఆహుతైన బస్సు సంఘటనలో కొందరు ప్రయాణికులు, పదుల సంఖ్యలో ప్రయాణికులు చనిపోవడం అనేది అత్యంత విషాదకరమైన సంఘటన, చాలా బాధాకరమైన సంఘటన. అంటే ఇది ఏదో క్యాజువల్గా చెప్పుకుంటే మామూలుగా ప్రమాదాలు అనేటివి జరుగుతాయి. అది ప్రమాదం అంటే యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది. అది చిన్న సంఘటన కావచ్చు, చాలా పెద్దగా అవుతుంది, పెద్దది చాలా చిన్నగా అవుతుంది. అది మనం అసలు ఒక్కోసారి అనిపిస్తుంది, అరే ఇక్కడ ఎవరు చనిపోతారు రా, ఇంత చిన్న దానికి ఎవరు చనిపోతారు, అసలు ఏం కాలేదు కదా బండి కాదు అనుకునే సందర్భంలో కూడా కూడా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఇట్లా ఉంటారు. ఎందుకంటే అది యాక్సిడెంట్, అది ఎట్లా జరుగుతుందో ఏం జరుగుతుందో చెప్పలేము. యాక్సిడెంట్ గురించి నేను మాట్లాడట్లేదు. యాక్సిడెంట్ కంటే ముందు కూడా జరిగిన వ్యవస్థ లోపల ఉన్న లోపాల గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగపడుతుంది, లేకపోతే ప్యాసింజర్లు కూడా అవేర్ అవుతారు. ఇప్పుడు కొందరు క్యాబ్లు తీసుకొని హైదరాబాద్ వెళ్తుంటే, కిరాయిలు తీసుకొని హైదరాబాద్ అట్లాంటి చోట్లకు వెళ్తుంటే చాలామంది ప్యాసింజర్లు బుక్ చేసుకున్న వాళ్ళు, బాబు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, తర్వాత ఈ కార్కి ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు అడిగేవారు కాదు, అంటే అడిగే పరిస్థితి ఉండేది కాదు ఇంతకుముందు, కానీ ఇప్పుడు అడుగుతున్నారు. ఎందుకంటే అవేర్నెస్ వచ్చింది. కార్కి ఇన్సూరెన్స్ లేకపోతే రేపైనా ప్రాబ్లం అయితే నీ నీ అందాల నువ్వు వెళ్ళిపోతావు, ఏదో అయిపోతావు. రేపు ప్యాసింజర్ల సంగతి ఏం కావాలి, లోపల ఉన్న కూర్చున్న వాళ్ళ సంగతి ఏంది, కిరాయి పెట్టుకొని తీసుకోపోతున్న వాళ్ళ సంగతి ఏందని ఇప్పుడు జనం ఎవరే మాట్లాడుతున్నారు. కానీ ఇట్లాంటి వోల్వో లాంటి బస్సులకు లేకపోతే నేషనల్ పర్మిట్ ఉన్న బస్సులకు ఇలాంటి అవకాశం లేకుండా పోయింది. అన్నీ మోసాలే ఈ రంగం లోపట, ఈ ట్రాన్స్పోర్ట్ రంగం లోపట ఉన్నంత మోసము, లంచాలు, అవినీతి ఇంకెక్కడ కూడా ఉండవేమో అనిపిస్తుంది. నాగాలాండ్ నుంచి బ బస్సులు కొనుక్కరావాలి అంటే, ఎందుకంటే అక్కడ అది చాలా గుట్టలు, అది అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి అక్కడ నుంచి బస్సులు అక్కడ డిస్కౌంట్లు ఇస్తారు కాబట్టి, సబ్సిడీలు దొరుకుతాయి కాబట్టి, రాయితీలు ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ బస్సులు తీసుకొస్తారు. తీసుకొచ్చి నేషనల్ పర్మిట్ బస్సులు తీసుకొచ్చి ఇక్కడ నడిపించుకుంటారు. సరే, నిజంగా అక్కడ నుంచి తీసుకొస్తే ప్రభుత్వానికి ఒక యాభై లక్షలు ఇరవై లక్షలు నష్టమైంది అనుకో, జనంకైతే నష్టం కాకపోతుండే కదా. మళ్ళీ పర్మిట్ల విషయంలో పట దాన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఒక్క బస్సు, రెండు బస్సులు, లేకపోతే పది బస్సులు, ఒక్కొక్కరికి ఇరవై ముప్పై యాభై నలభై ఇట్లా బంధులు బస్సులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో దీనికి సంబంధించిన వాళ్ళు ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి తిరుపతికి, బెంగళూరుకు, కలకత్తాకు, ఇంకా హైదరాబాద్కు ఇట్లా పోయే వాళ్ళు ఎన్ని, పోయే బస్సులు ఎన్ని లేవు, హైదరాబాద్ నుంచి పోయే బస్సులు ఎన్ని లేవు. అంటే వీటికి అన్నికి ఏమైపోయింది అని అంటే వాళ్ళు పేటెంట్ తీసుకున్నట్టుగా చలో బస్సు నడిపిస్తారు, సరే నడిపించండి, వ్యాపారం చేసుకుంటే నష్టం లేదు, కానీ చట్టబద్ధంగా వ్యాపారం చేస్తే ఎవరికైనా లాభం అవుతుంది. ఇట్లాంటి కష్టాలు వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది, అంటే వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నష్టపరిహారం ఎవరిని అడగాలి? వాడు ఏదో కాంపెన్సేషన్ ఇస్తారంట, సంబంధించిన యజమాని చెప్తున్నాడు. కాంపెన్సేషన్ ఎన్ని ఇస్తా, ఐదా పదా కోట్ల రూపాయల ప్రాణాలు పోయిన తర్వాత ఐదు పది లక్షల రూపాయలతోటి వాళ్ళు ఏం చేసుకుంటారు? అంటే ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా కనిపిస్తాయి. ఇందులోపట వ్యవస్థీకృతమైన లోపాల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అవసరం కూడా. వ్యవస్థీకృతంగా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏందనేది తెలియాల. నాగాలాండ్ నుంచి బండి కొనుక్కొస్తాడు, కారు అది కొనుక్కొస్తాడు, బస్సు కొనుక్కొస్తాడు. ఒక్కటి కాదు, అతను ఒక యాభై బస్సులు ఉంటాయి అతనికి ఖచ్చితంగా. యాభై బస్సులు, అరవై బస్సులు, వంద బస్సులు, ఎందుకంటే ట్రావెల్సే కదా నడిపించేది, నడిపించేదే ట్రావెల్స్. ఇది కొనుక్కొచ్చిన తర్వాత ఏం చేస్తారంటే వీటన్నిటి కూడా, అంటే ఇప్పుడు ఉన్న ఇది ఆరోపణ, ఇది ఈ ఆరోపణలో కూడా చాలా నిజం ఉంది, చాలా మటుకు నిజం ఉంది. ఇది గమనించుకోవాలి మనం. ఎందుకంటే నేను ఏదో వితండవాదం చేయట్లేదు, ఇది ఆరో చూసి చాలామంది చెప్పిన మాటలు విని అంటే అన్ని రకాలుగా చూసుకొని విమర్శించడం, ఇది యాక్చువల్గా ఇది విమర్శించడం. ఇందులో ఒక ఐదు లేదా ఐదు లేదా పది బస్సులకు మాత్రమే ఇన్సూరెన్స్ ఉంచుకుంటాడు, ఇన్సూరెన్స్ ఉంచుతాడు, లేదా ఫిట్నెస్ వగేరా వగేరా అన్నీ ఈ ఐదు ఐదు లేదా పది బస్సులకు ఉంచుతాడు. మిగతా నలభై బస్సులకు ఏది ఉండదు. ఇంకా విషయం చెప్పాలంటే ఇంకా దీంట్లో పెద్ద మోసం ఏంటంటే ఈ యాభై బస్సులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా ఒకటే నెంబర్ ఉంటుంది. అంటే ఎన్జీ ఏదో ఉంటుంది, N G zero one triple zero one, అన్నిటికీ ఒకటే నెంబర్ ఉంటుంది. లేకపోతే ఈ ఐదు బస్సులు ఉంటాయి కదా, పది బస్సులకు ఏదైతే డబ్బులు కట్టిండో వీటన్నిటి కూడా ఒకటే నెంబర్ ఉంటుంది. అంటే పది బస్సులకు కలిపి ఒక నెంబర్ పెట్టేస్తాడు, ఇంకో పది బస్సులకు ఇంకొక నెంబర్ ఇస్తాడు, ఇంకో పది బస్సులకు ఇంకొక నెంబర్ ఇస్తాడు. అంటే బినామీ పేరు మీద కనీసం ఐదు నుంచి తొమ్మిది బస్సులు నడిపిస్తాడు అని దీని ఉద్దేశం. నేను చెప్పాలనుకున్నది అది. ఇప్పుడు ఏమైంది, ఇక ఇది ఇది అయిన తర్వాత ఏమవుతుంది, సింపుల్, ఇంకా దీంట్లో నడుస్తాయి. ఏదన్నా యాక్సిడెంట్ అయిందనుకోని, ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు ఇంజన్ నెంబరు, చేజెస్ నెంబర్ ఇవన్నీ ముఖ్యమవుతాయి. ఆ టైం లోపల అధికారులను కవర్ చేసుకుంటాడు అనేది ఒక వర్షన్. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే అధికారులను అప్పుడు కవర్ చేసుకుంటాడు. అంటే దానికి ఏ ఏది ఉంది అంటే ఏది చేస్ నెంబర్ ఉంది అంటే ఒరిజినల్ చేస్ నెంబర్ ఉంది, బండి నెంబర్ అయితే కనిపిస్తుంది, ఫోటో కొట్టుకుంటే కనిపిస్తుంది. ఇంజన్ నెంబర్, చేస్ నెంబర్ అనేది ఆఫ్ దిగి బయట చేసుకునేది కథ కాబట్టి బయట చేసేది, అంటే అన్అఫీషియల్గా చేసేస్తాడు. దీనికోసము ఆర్టీఓ అంటే వట్టి ఆర్టీఓ అంటే చాలా చిన్న రేంజ్ ఇది. ఈ సంఘ రవాణా శాఖకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన వ్యక్తులను అత్యంత ముఖ్యమైన వ్యక్తులను కొనేస్తారు. ముందే గంపగుత్త ఇచ్చేసుడే, డబ్బులు కానీ ఇంకా ఏదన్నా కూడా ఇచ్చేయడమే వాళ్ళకు. ఇలా చేయడంగా దీంతో పాటుగా ఇంకా ఎన్ని రకాలుగా అధికారులను మేనేజ్ చేసుకోవాలో వాళ్ళందరికీ ఆమ్యామ్యాలు ముడతాయన్న వాదనలు, ఆరోపణలు పుష్కలంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఇది మెయిన్. ఇక్కడ వీళ్ళు ఇంత పెట్టరిగిపోవడానికి, ఇంతగా రెచ్చిపోయి ఇవన్నీ చేయడానికి కూడా కారణం ఏంటంటే ఇదే. ఎక్కడ దొరికితే అక్కడ దానికి ఫిట్నెస్ ఉండదు. ఇప్పుడు ఈ బస్సు కూడా ఫిట్నెస్ ఉందా, పర్మిషన్ ఒకటి ఉంది, కూర్చుంటానికి పర్మిషన్ ఉంటే మా బెడ్స్ చేశారంట, పైన స్లీపింగ్ స్లీపర్స్ చేశారంట. ఇది ఎంతవరకు కరెక్ట్? కానీ ఒక్క ఈ రోజు చేసి రేపు నడిపించట్లేదు కదా, లేదా మొన్న చేసేదో నడిపించట్లేదు కదా, దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నడుస్తుందట అదే సిస్టమ్. మరి అధికారులు ఎట్లా ఒప్పుకున్నారు? ఇవ ఇవన్నీ కూడా ప్రశ్నలు వస్తాయి. ఇది ఒకటి. ఇది ప్రజా ప్రజా రవాణాకు సంబంధించిన విషయంలో పట ఇలాంటి పొరప పొరపాట్లు చాలా జరుగుతున్నాయి. ప్రజా రవాణాకు సంబంధించిన విషయంలో పట ఇది చాలా పెద్ద పెద్ద ఇష్యూలు ఇవి. ఇది ఇందులో ఇది చెప్పుకుంటూ పోతే ఎక్కడికో పోతుంది. అంటే వాళ్ళు అమ్మే ప్రతి టికెట్ మీద కూడా ఆ లంచగొండుల పేరు రాసి ఉంటుంది అన్నట్టు. అంటే ఒక రెండు వేల రూపాయలు ఒక విశాఖపట్నం నుంచి హైదరాబాద్ ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అందులో ఒక రెండు వందల రూపాయలు అధికారుల కోసం పక్క పెట్టాల్సిందే అన్నంత గొప్పగా ఇందులో అవినీతి అవినీతి ఉంటుందని చెప్పనే ఆరోపణలు మాత్రం పుష్కలంగా పుష్కలంగా ఉన్నాయి. ఇది ప్రజా రవాణా, దీనికి సంబంధించి ఇది ఒక ఇష్యూ అయిపోయింది. అంటే ప్రజలు చనిపోయారు కాబట్టి ఈరోజు మన అమాయక ప్రజలు నమ్మి బస్ ఎక్కిన వాళ్ళు చనిపోయారు కాబట్టి ఆ బాధతో చెప్తున్న విషయం ఇది. ఎవరైనా కూడా ప్రాణం కదా, ఎవరికైనా కూడా ఇబ్బంది కదా, దీనివల్ల ఎందరు నష్టపోతున్నారు, ఎందరు ఇబ్బంది పడుతున్నారు, ఇది ఆలోచించుకోవాలి కదా. సరే, ఇది అయిపోయింది. దీంతో తర్వాత ఇంకొకటి ఉంటుంది, గూడ్స్, వస్తువుల రవాణా. అంటే వస్తువుల రవాణా లోపల ఇంకా ఘోరంగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఎవరం పట్టించుకోం కదా, దీన్ని మనం ఎవరం పట్టించుకోము. ఇవి అసలు ఈ టాపికే మనకు తెలియదు. వస్తువుల రవాణా అంటే ఏంటంటే లారీలు వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి అని చెప్పి చెప్తాం. ఇందులో కూడా ఇంకా అరవీర భయంకరంగా ఎంబీఏ కాదు, ఎంబీఏ ఆఫీస్లో పనిచేసే హోంగార్డ్ ఉంటాడు కదా, ఆ హోంగార్డ్ కూడా ఆ హల్చల్ చేస్తాడు. అక్కడి నుంచి డిస్టిక్ డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసరు, ఇంకా ఆర్ఎంలు బిఎంలు లెవెల్లో ఏ రేంజ్లో ఉంటారో మినిస్టర్ లెవెల్ దాకా, సెక్రటరియట్ లెవెల్ దాకా కూడా వీళ్ళ సిండికేట్ నడుస్తుంది. వీళ్ళ ఇది ఇది అయిపోయింది. దీని గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఇది ఇది ఎంత ఘోరం అనేది మనకు తెలిసిపోయింది. ఇది తప్పు అని మనం అందరం చాలామంది చెప్తున్నారు, చూసాం కూడా. ప్రజా బస్సుల గురించి మాట్లాడడానికి వెళ్ళలేదు, ప్యాసింజర్ బస్సుల గురించి. ఈ వస్తువుల రవాణా గురించి మాట్లాడితే మీకు ఒకటి గమనించండి, మీరు కొన్ని కొన్ని కా లారీలకు ఎక్కువ లోడ్ వేసుకొని తీసుకుపోతాడు, కానీ ఎవరు ఆపరు వాళ్ళని, ఏ ట్రాన్స్పోర్టర్ ఆపరు, అంటే ఏ ఎంవీఏ కానీ ఆర్టీఓ కానీ లేకపోతే ఇంకా వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరు ఆపరు. ఎందుకు ఆపరంటే దాని లారీ ముందు భాగంలో కూడా ఒక సింబల్ ఉంటుంది వాళ్ళకు, ఇట్లా చేతులు పెట్టినట్టు లేకపోతే పిడుగులు పెట్టినట్టు దానికి ఏదో ఒక సింబల్ ఉంటుంది. అంటే ఇది మా యొక్క లారీ, దీన్ని ఎక్కడ ఆపకండి అని చెప్పని వాళ్ళు గుర్తు పెట్టినట్టు, అంటే ఆపడానికి ఉండదు ఇంకా. అంటే అంత పకడ్బందీ నడుస్తాయి. కొందరు మీసాలు పెట్టుకుంటారు, కొందరు కనుబొమ్మలు పెట్టుకుంటారు, కొందరు కళ్ళు పెట్టుకుంటారు, కొందరు ఇంకా దిష్టి బొమ్మలు పెట్టుకుంటారు. అంటే ఒక్కొక్క రకంగా ఒక్కొక్క కంపెనీ వాళ్ళకు ఒక్కొక్క సింబల్ ఇస్తారంటే ఇప్పుడు ఆర్టీఏ ఆఫీస్లో కూడా మనం వెళ్తుంటే ప్రతి ఒక్క అప్లికేషన్ మీద ఆ ఏజెంట్ యొక్క కోడ్ ఉంటుంది అన్నట్టు. అట్లనే వీళ్ళు కూడా ఒక ఒక బొమ్మ ఇస్తారు, ఆ బొమ్మ కోడ్ ఉంటుంది అన్నట్టు. అది ఎటన్నా దేశంలో ఎటన్నా పోతుంది, దాన్ని ఎవరు ఆపడరు, ఎంత లోడ్ అని ఉండని ఎట్లా ఉండని, వేరే వేరే ఆపుతారు, ఏదో చేస్తారు, కానీ వీటిని మాత్రం ఆపరు. ఇందులోపట అంటే ఇంకా అరవీర భయంకరంగా ఉంటుంది. నేషనల్ హైవే మీద తిరుగుతుంటాయి కాబట్టి ఇది కేంద్రంకు రాష్ట్రంకు లింక్ ఉన్న సంబంధం అన్నట్టు ఇది. ఆ రకంగా దోపిడీ జరుగుతుంది రవాణా వ్యవస్థ లోపల. అంటే ప్రజా రవాణా లోపల, వస్తువుల రవాణా లోపల విపరీతమైన దోపిడీ, అవినీతి నడుస్తున్నది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజాది ఆ ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు ఒక లారీ అయినా పోయింది అనుకో, లారీ ఒకటి పోతే లారీలో డ్రైవర్ ఒకడు ఉంటాడు, క్లీనర్ ఒకడు ఉంటాడు, వాడు దుంకిండా దుంకలేడా, పోతే లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు మెటీరియల్ ఖరాబ్ అయిపోతుంది, వస్తువులు పో పోతాయి. కానీ ఇక్కడ నిండు ప్రాణాలు ఒక పదిహేను పద్దెనిమిది మంది నిండు ప్రాణాలు పోయినాయి, జీవితాలు పోయినాయి అంటే ఎంత బాధ అనిపిస్తుంది ఎవరికైనా కూడా. చాలామంది ఇక్కడ చూసినా కూడా దాని గురించి విచారం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ విచారం వ్యక్తం చేయడానికి గల కారణాల లోపల ముఖ్యంగా వాస్తవంగా కనుక పొరపాటు జరిగి ఉంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఎంతమంది ఎందరు ఆఖరి ఇంకా విషయం చెప్పాలి, డ్రైవర్ ఎప్పుడైనా బస్ ఎక్కిన తర్వాత ఆడ అడుగుతాడు ఒక ఐదు వందల రూపాయలు ఈ పైన అడుగుతాడు అక్కడ ఉన్న సేట్ను, మేనేజర్ని అడుగుతాడు, సేట్ ఎక్కడ, సేటు వీళ్ళకి ఎక్కడ దొరుకుతాడు. కానీ మేనేజర్ని అడిగితే అరే లేవే చల్ చల్ అని అన్నాడు అనుకో, ఆ కోపం బండి ఎక్సలేటర్ మీద చూపెడతాడు డ్రైవర్. అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. నూట ఇరవై నూట నలభై దంచుడే ఇష్టం వచ్చినట్టు రాత్రిపూట ఇష్టం వచ్చినట్టు పోతుంటారు, ఎక్కడోళ్ళక్కడ ఆదమర్చి ఉంటారు, కంట్రోల్ ఉండదు. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ చేస్తాయి. ఒక్క గిట్ల అంటే ఏదో జరిగిపోతుంది. అంత కనురెప్ప పాటు లోపల ఎన్నో యాక్సిడెంట్లు జరిగే సందర్భం లోపల నూట ఇరవై నుంచి నూట యాభై స్పీడ్లో ఒక యాభై మంది నలభై మందిని తీసుకొని వెళ్తున్న బస్సు వెళ్తే ఎంత ప్రమాదం, అది అగ్ని ప్రమాదమా లేకపోతే ఇంకే ప్రమాదమో. ఇది మాత్రం ఒక ప్రమాదం జరిగిన సందర్భంలో కూడా మనం చాలా విచారం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలా మటుకు ఇది ప్రభుత్వం కంట్రోల్ చేయాల్సిన అంశాలే. ఇన్సూరెన్స్ ఎందుకు లేదు, ఫిట్నెస్ ఎందుకు చేయలేరు, దాని దాన్ని నజర్ ఉందా లేదా, అసలు వాడు బండి అమ్మేసిండా. ఇప్పుడు ఒక నగర ఒక ఏ అనే వ్యక్తి దగ్గర ఒక వెహికల్ ఉంది, ఒక పది బండ్లు ఉన్నాయి. పది బండ్లు ఉన్నప్పుడు ఈ పది బండ్లను మనం ఎట్లా సెట్ చేసుకుంటాడు, దానికి ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఒక ఒక నజర్ అయితే ఉండాలి కదా, ఒక దృష్టి అయితే ఉండాలి కదా. లేకపోతే వానికన్నా చెప్పాలి కదా వచ్చినట్టు ఎట్లా అని చెప్పని. ఎన్నెన్నో చేస్తారు, ఏదో చేస్తారు. స్కూల్ బస్సుల మీద ఎంత పర్ఫెక్ట్ నిఘా ఉంది ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ మెచ్చుకోవాలి ఇందులో. ఖచ్చితంగా ఎంఈఓకు బాధ్యత అప్పచెప్పారు. బాబు ఎన్ని స్కూల్ బస్సులు ఉన్నాయి, అన్ని స్కూల్ బస్సులు ఇన్సూరెన్స్లు అయిపోవాలా, వాళ్ళన్ని ఫిట్నెస్లు అయినా లేదా ఒక బాధ్యత. ఎంవీఏ కూడా ఒక బాధ్యత. ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా స్కూళ్ళకు, బాయ్ మీది వచ్చే నెల ఒకటి ఫిట్నెస్ అయిపోతుంది కట్టుకోండి అని చెప్పని. అంటే ఇంత బాధ్యతగా తీసుకుంటారు. ఇంత ఇది ఒక యాభై మంది స్టూడెంట్స్కు రోజు కొన్ని లిమిట్ కంట్రోల్లో కూడా పోయే వ్యవస్థలో కూడా ఇంత బాధ్యతగా ఉంటే ఈ దేశవ్యాప్తంగా తిరిగే బస్సులకు, నేషనల్ పర్మిట్ ఉన్న బస్సులకు ఇంకెంత బాధ్యతగా ప్రభుత్వం ఉండాలని చెప్పని కూడా ఆలోచించుకోవాలి. అటు ప్రజా ప్రజా రవాణాకు సంబంధించి కానీ ఇటు వస్తువుల రవాణాకు సంబంధించి మాత్రం కోట్లాది రూపాయలు, వందల కోట్లాది రూపాయలు దేశవ్యాప్తంగా కుంభకోణాలు జరుగుతున్నట్టే, స్కామ్లు జరుగుతున్నట్టే. అంటే స్కామ్లు అంటే లంచాలు తింటున్నట్టే, మెక్కుతున్నట్టే, మింగుతున్నట్టే, అన్నీ చేస్తున్నట్టే. ఇది ఇందులో ఎలాంటి డౌట్ లేదు. జై శ్రీరామ్.